ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాసేపట్లో ఏలూరు జిల్లాలో పర్యటించనున్నారు. లబ్ధిదారులకు ఆయన స్వయంగా పింఛన్లు అందజేయనున్నారు. ప్రతి నెల లబ్ధిదారులకు ఏపీ CM Chandrababu NTR Bharosa పెన్షన్లు స్వయంగా అందజేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ కూడా ఆయన ఏలూరు జిల్లాలో స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారి చేతికి పింఛను సొమ్ము అందించనున్నారు. వారి కుటుంబం బాగోగులు తెలుసుకోనున్నారు. ఉంగుటూరు మండలంలోని గొల్లగూడెం, గోపినాథపట్నంలో చంద్రబాబు పర్యటిస్తారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీతో పాటు ప్రజావేదిక కార్యక్రమం, కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారు. ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో గొల్లగూడెం చేరుకోనున్న చంద్రబాబు అక్కడి నుంచి నేరుగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న గుడ్ల నాగలక్ష్మి అనే మహిళ ఇంటికి వెళ్తారు. ఆమెకు పింఛన్ అందజేస్తారు. అనంతరం నల్లమాడలో జరిగే ప్రజావేదిక కార్యక్రమానికి హాజరవుతారు. అనంతరం టీడీపీ కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారు చంద్రబాబు. కార్యకర్తలకు పార్టీ బలోపేతంపై దిశానిర్దేశం చేయనున్నారు. కాసేపట్లో తాడేపల్లి మండలం ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి ఉంగుటూరు మండలం గొల్లగూడెం చేరుకుంటారు CM chandrababu. అక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులతో భేటీ అవుతారు. అక్కడి నుంచి ఉంగుటూరు మండలం గోపినాథపట్నం చేరుకుంటారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేస్తారు. లబ్ధిదారుల కుటుంబాలతో మాట్లాడతారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ఇక గోపినాథపట్నం నుంచి బయలుదేరి నల్లమాడ ప్రజావేదిక బహిరంగ సభలో ప్రజలనుద్దేశించి ప్రసంగిస్తారు. మధ్యాహ్నం రెండు గంటలకు నల్లమాడ నుంచి బయలుదేరి గొల్లగూడెం చేరుకుని క్యాడర్ మీటింగ్లో పాల్గొంటారు. అనంతరం హెలికాప్టర్లో ఉండవల్లికి తిరిగి వెళ్తారు. CM chandrababu టూర్పై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరికొద్ది సేపట్లో ఉంగుటూరు నియోజకవర్గం సంబంధించి కూడా పర్యటనకు రానున్నారు. ఆయన ఉంగుటూరు మండలం గొల్లగూడెంలో ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్కి నేరుగా చేరుకోనున్నారు. అక్కడి నుంచి కూడా ఆ గొల్లగూడెం నుంచి కూడా నల్లమాడు ఆ ప్రజావేదిక వద్దకు చేరుకుని అక్కడ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన నేరుగా లబ్ధిదారులతో ఆయన సమావేశం కానున్నారు. ఆ తర్వాత గోపీనాథపట్నంలో నాగలక్ష్మి అనే మహిళ ఇంటికి చేరుకుని అక్కడ సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఆయన స్వయంగా ఆ లబ్ధిదారులకు అందజేయనున్నారు. ఇదే సందర్భంలో అయితే ప్రస్తుతం ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటనకు సంబంధించి కూడా ఆయన నేరుగా హెలికాప్టర్లో ఇక్కడికి చేరుకోవాల్సి ఉంది. అయితే వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది కూడా అధికారులు కొంత సమన్వయంతో చర్చిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఇంకా పదకొండు గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడికి చేరుకుంటారని చెప్పి ముందుగా షెడ్యూల్ ఉంది. అయితే ఇంకా ప్రస్తుతం సంబంధించి కూడా ఆయన హెలిప్యాడ్లో చేరుకుంటారా లేదా అనేది కూడా కొంత సందిగ్ధంలో ఉన్నారు. అయితే రోడ్డు మార్గాన్ని వస్తే ఇంకా అంత టైం పడుతుంది అనేది కూడా అధికారులు మొత్తం చర్చిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే మొత్తానికి ఈరోజు అటు ప్రజావేదికలో లబ్ధిదారులతో నేరుగా సమావేశం కావడం, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం సంబంధించి వివరించడం, అలాగే పె- పె- పెన్షన్లు అందుకున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నేరుగా స్వయంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వారికి సంబంధించి ఆ, కష్టసుఖాలు వారితో చర్చించి నేరుగా అనేక అంశాలపైన వారితో చర్చించనున్నారు. ఇదే సందర్భంలో అటు ఆ, మధ్యాహ్నం నుంచి కూడా అంటే సామాజిక కార్యక్రమాలు అలాగే సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత నేరుగా తర్వాత అటు గోపీనాథ్ పట్నంలో ఆ తర్వాత ఇక్కడ ప్రస్తుతంగా కా- కార్యకర్తలకు సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సభాస్థలికి చేరుకుంటారు. అక్కడ దాదాపు రెండు గంటల పాటు ఆయన ఆ, నియోజకవర్గం సంబంధించి అలాగే జిల్లాకు సంబంధించిన నేతలు కార్యకర్తలతో ప్రధానంగా సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో పార్టీ అభివృద్ధి అలాగే ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రజల్లోకి పార్టీ నేతలు ఆ కార్యకర్తలు ఏ విధంగా తీసుకెళ్ళాలి, అలాగే ప్రజలతో ఏ విధంగా మమేకం కావాలి అనే దాని మీద కూడా అటు నే- నేతలకు కార్యకర్తలకు ఆయన దశ దిశ ఆ, నిర్దేశం చేయనున్నారు. ఇదే సందర్భంలో మొత్తం అటు పర్యటన నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో పోలీసులు అయితే కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మనం విజువల్ కూడా చూడొచ్చు. ఎక్కడ కూడా పాసులు ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఒక పక్కన వాతావరణం అనుకూలించకపోవడం, మరో పక్కన పోలీసులు భారీ బందోబస్తు నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా ఆంక్షలు అయితే కూడా కొనసాగుతున్నాయి. మొత్తానికి ముఖ్యమంత్రి పర్యటన ఉదయం పదకొండు గంటల నుంచి కూడా సాయంత్రం నాలుగు గంటల వరకు, ఒక నాలుగున్నర గంటల వరకు కూడా షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే వాతావరణం అనుకూలిస్తుంది, ఏ విధంగా ఉంటుంది, వాతావరణంలో మార్పుల కారణంగా పర్యటన ఏ విధంగా ఉంటుంది అనేది కూడా అధికారులు ఇంకా అంచనా వేయలేని పరిస్థితులు ప్రస్తుతం ఆ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ, ప- పర్యటన పైన నెలకొన్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి.